తనకు తెలియకుండా తన భర్త వాయుగుండ్ల బ్రహ్మయ్య తన బిడ్డను తీసుకుని వెళ్లారని, దీనిపై అధికారులు తక్షణం స్పందించి తగిన న్యాయం చేయాలని నెల్లూరు నగరానికి చెందిన వాయుగుండ్ల సుమలత ఆవేదన వ్యక్తం చేశారు. నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ 2022లో వాయుగుండ్ల బ్రహ్మయ్యతో తనకు వివాహమైందని, 50 లక్షల నగరతో పాటు ఇతర కట్న కానుకలు అందజేశారన్నారు. తన భర్తతో పాటు తన అత్తామామలు తన బంగారు నగలను కూడా అమ్మివేశారని, వేధింపులకు కూడా గురి చేస్తున్నారన్నారు. తనను ఒక పథకం ప్రకారం ఒక క్రిమినల్ కేసులో ఇరికించారని ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక రాజకీయ నాయకుల అండదండలతో వేధింపులు చేస్తున్నారని, తనకి న్యాయం చేయాలని కోరారు.
ఒక కుర్రోళ్ళు తగిలితే పగలగొట్టేవు నువ్వా? విలేకరులు అన్నప్పుడు తగులుతుంటారు. సార్ తగిలేమని చెప్పి బాధపడిపోతే ఎట్ట నువ్వు?
నేనేమన్నాను? నేనేం బాధపడ్డాను? నీకు అర్థమేమని జరుగుతుంది.
ఒక ముసలోళ్ళే తగిలితేనే అట్ట అంటున్నావు, ఒక కుర్రోళ్ళు తగిలితే పగలగొట్టేవు నువ్వా? మినిస్టర్ కలిసింది ఉంది, నారాయణ కలిసింది ఉంది, ఫోటోలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి ఎవిడెన్స్.
నువ్వు ఉంటే మాకు ధైర్యం.
మీడియా మిత్రులకి, నాకు సహకరించిన పోలీస్ శాఖకి, మంత్రి నారాయణ సార్కి నమస్తే చెప్పుకుంటున్నానండి. నన్ను వాయుగుండ్ల బ్రహ్మయ్య అనే అతను 2 years back పెళ్లి చేసుకున్నాడండి. మాకు ఇద్దరు కవలలు, ఒక పాప 8 నెలలప్పుడు చనిపోయిందండి. ఫిట్స్ ఉండి. ఇతని నిర్లక్ష్యం మూలంగా, వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇది మూలంగా ఆ పాప చనిపోయిందండి. ఇంకో పాప ఉందండి. ఆ పాప నా దగ్గర నుంచి 4 నెలల నుంచి తీసుకుని వెళ్ళిపోయాడండి. తిరగని వాళ్ళు లేరండి. అందరి దగ్గరికి వెళ్ళానండి. నన్ను పెళ్లి చేసుకునేటప్పుడు తను 80 సవర్లు నా గోల్డ్, 50 lakhs cash అని తీసుకున్నాడండి. ఈరోజు నన్ను అన్యాయంగా నడి రోడ్డు పాలు చేస్తున్నాడండి. తనకి తన రాజకీయ వ్యక్తులు సహకరిస్తున్నారండి. సార్ నాయకులు, సార్ నాయకులు అనే వాళ్ళకి మీ కార్యకర్తలు అవసరమే సార్. ఆడదాని సార్, న్యాయం చేయండి సార్.
వాళ్ళ పేర్లు
సుబ్బు బాలాజీ అనే అతని వాళ్ళు ప్రతి రాజకీయ తెలుగుదేశం కార్యకర్తలండి.
అంటే ఎవరు?
ప్రతి రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి ఇతన్ని సేవ్ చేస్తున్నారండి. చివరికి నారాయణ సార్ చొరవతో నా కేసు కూడా ఫైల్ అయిందండి. ఒక్క కేసు కూడా ఫైల్ కానివ్వకుండా చేశారండి. నాకు అందరి దగ్గర మంత్రి
మాట్లాడు, నువ్వు మాట్లాడు, నీ పాటికి నువ్వు మాట్లాడు.
నేను పట్టాభి సార్ దగ్గరికి వెళ్ళాను. సార్ న్యాయం చేయండి సార్, మీరేదో స్టేషన్లో చేసి నా మీద నా కేసు ఒక్కరు కూడా తీసుకొని ఇవ్వలేదు సార్. ప్రతి ఒక్కరికి చెప్పాను, నీకు అన్యాయం చేయమని చెప్పలేదమ్మా, కానీ చూడమని చెప్పాను అని చెప్పారు. విజయభాస్కర్ రెడ్డి సార్ని కలవడానికి వెళ్ళాను, సార్ కలవలేదు. కానీ విజయభాస్కర్ రెడ్డి సార్ కలిసి ఇది చేస్తున్నారని చెప్పేసి నారాయణ సార్ దగ్గరికి వెళ్ళాను. చివరికి నారాయణ సార్ చొరవతో ఎఫ్ఐఆర్ అయిందండి. మీకు ఎఫ్ఐఆర్
వాయుగుంట కళ్యాణ మండపంలో.
ఇదిగోండి ఎఫ్ఐఆర్ కాపీ.
ఇప్పుడు మీకేం కావాలి మేడం?
పోయినాడండి, పాలు తాగే పాపను తీసుకుని వెళ్ళిపోయినాడండి. ఎక్కడ ఎక్కడ ఎవరి దగ్గర పెట్టున్నాడో కూడా తెలియడం లేదండి. నాకు న్యాయం చేయండి.
ఇప్పుడు నీకు భర్త కావాలా, పాప కావాలా?
నాకు నా పాప కావాలండి.
సుమారు ఎన్ని లక్షలు ఖర్చు పెట్టుంటారు?
1.5 C property ఉందండి.
తెలుగులో చెప్పు.
1.5 కోటి ప్రాపర్టీ ఉందండి. అపార్ట్మెంట్ తీసుకున్నాను. రెప్కో బ్యాంకులో 42 lakhs loan పెట్టున్నాను. అది అతని పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరు నన్ను ఇబ్బంది పెడుతున్నారండి. నన్ను కొట్టి బయటికి తరిమేశారండి. ఈరోజు వాళ్ళ మీద ఫైల్ అయిందండి, అరెస్టులు ఇంకా కాలేదు.
నిమిషం.